నేను మొన్న ఒక చొక్కా వేసుకున్నా చూడు ఆ చొక్కా కూడా నీ ఇంట్లో ఉంది ఇది కూడా నీ ఇంట్లో ఉన్న ఈ కాయలు కూడా అంటే దయ్యం తెచ్చి పెడుతుంది నీ ఇంట్లో దయ్యం తీసుకొని పోతుంది బయటికి నంబర్ ఎవరు నాకు బట్టిన దయ్యం మంచిది అనుకుంటా నీకు తెచ్చి పెడుతుంది చూడు అన్ని ఆ కాయ చూడు కొంచెం పాడైపోయింది చూడు నేను చలిచుర చిన్న పన్ను అబ్బా ఎంత బాగుంది ఎర్రగా దిష్టి పెట్టాలి కాయకి దిష్టి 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 ఒంట్లో ఎప్పుడు ఉంటుంది ఇదినే గట్టిగా ఉన్నావు అసలు నువ్వు ప్యాంట్ వేసుకుంటే తీసుకొని పోతా లేకపోతే తీసుకొని పోని చూస్తున్నావు చూడు వేసుకోపోవు మరి పో తీసుకొని పోయా ఇంకా అయ్యో ఈ పూలదండలు మర్చిపోయినా నేను ఇంటికి తీసుకుపోదాం అనుకున్నా తీసుకొని పోలేదు పూలదండలు నువ్వు నిన్న పట్టుకొని పోమ్మన్నావు ఆ బియ్యం పైన ఏమైనా అడ్డ ఆ చూడు దుమ్ము చూడు ఎట్ట పడుతుంది బియ్యం పైన ఏమైనా అడ్డ వేస్తే అదే యాడ్ చేసేది ఎంత తెలివైందనివమ్మ కనుక అమ్మ నువ్వు అసలు నీ తెలివికి జోహార్లు అమ్మ నువ్వు వచ్చాక అందరూ అంటున్నారు చెత్త ముగ్గురు ఇంట్లో ఉంది కదండి తెలివి పెరిగింది కనుక నిజంగా నీకు నన్ను చూసి పెరిగిందో మరి ఎట్ట పెరిగిందో కానీ పెరిగింది ఇంతకీ లేకపోతే నువ్వు కొంచెం స్లోగానే ఉండేదాన్ని స్పీడ్ పెరిగింది ఇప్పుడు బండి స్పీడ్ పెంచు నువ్వు పెరగలేదా కళ్ళజోడు పగిలిపోతున్నా వచ్చావు కళ్ళ జోడు అదే కలర్ ఎన్నాళ్ళు పెట్టుకుంటావు కలర్ మార్చు కొంచెం తెల్ల కలరు రెడ్ కలరు పెట్టుకో జోడుకుంటా కాలు జోడుకోను పదకొన్న ఆదివారం రోజు అయితే తక్కువలో దొరుకుతాయి ఈ వాయి మడిపోయి ఆదివారాలు అయిపోయాయి నాకు ఏమొద్దు షాప్ బయట ఉంటే రోడ్డు మీద పెట్టి ఇగో ఈ పచ్చడి ఎప్పుడు పెడతావు తర్వాత పచ్చడి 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 ఇగో ఇది చూడండి ఎన్ని రోజులు నేను తింటుందో కనక మందుకే ఇంత గట్టిగా ఉంది ఏంటి ఇగో ఇది ఏందో చెప్పాను అది అరటికాయ్ అరటికాయ హల్వా అరటి అరటి పండు హల్వా ఇన్ని రోజులు ఎవడన్నా తింటాడు దాన్ని తింటారు అప్పుడప్పుడు తింటానుకే కదా మరగబెట్టించి బెల్లం వేసి ఇది అది ఉండలు చేస్తాను ఏంటి బూరెలు చేస్తాను దాన్ని జోత్తు అంటే నాకు తినాలనిపిస్తుందో ఏమో నాకు అర్థం చూయి మరి కొంచెం నీట్గా ఉంటాయి నేను అసలు దాన్ని నాకు తెలియదు కూడా అయ్యి అరటికాయ హల్వా అంటే నాకు తెలియదు అయ్యో రేగా అన్ని పాడిపోయాయి నాకు ఇచ్చిన నేను తినేవాడినిగా కనుక నాకు ఇచ్చిన నేను తినేవాడిని 好吧。